Vinayaka Chavithi రావడంతోనే హైదరాబాద్లో వినాయకుడి విగ్రహాలకి డిమాండ్ పెరిగింది. అయితే గతంలో గతంలో లాగా ఫైబర్ వినాయకులు కావచ్చు, పిఓపి వినాయకులు కావచ్చు, ఇవన్నిటి మీద నిషేధం విధించిన నేపథ్యంలో సిటీలో చాలా మంది మట్టి వినాయకులనే ప్రిఫర్ చేస్తున్నారు. తయారు చేసే వాళ్ళు కూడా మట్టి వినాయకులనే తయారు చేస్తున్నారు. ప్రస్తుతానికి మనం బర్కత్పురాలో ఉన్న ఒక వినాయకుడి విగ్రహాల తయారీ కేంద్రంలో ఉన్నాం. మీరు విజువల్స్లో కూడా చూడవచ్చు, దాదాపు అన్ని ఇక్కడ మట్టి వినాయకులే తయారు చేస్తున్నారు. పేరుకి ఇట్లాంటి కలర్స్ వేసి క్లాత్స్ కట్టినప్పటికీ దాదాపు ఇక్కడున్న వినాయకులన్నీ కూడా మట్టి విగ్రహాలే, మట్టి వినాయకులే తయారు చేస్తున్నారు. సిటీలో దీంతో పాటు చాలా వినాయకుడి విగ్రహాల తయారీ కేంద్రాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతానికి షాప్ ఏదైతే ఉన్నామో వీళ్ళదే కోటిలో ఇంకో అవుట్లెట్ కూడా ఉందంట. అక్కడ కూడా ఆల్మోస్ట్ అన్ని మట్టి విగ్రహాలే తయారు చేస్తున్నారు. అధికారులు ఎప్పుడైతే మట్టి విగ్రహాలే వాడాలి, ఇట్లాంటి పిఓపి విగ్రహాలు వాడొద్దు అంటూ ఆదేశాలు జారీ చేశారు, అప్పటి నుంచి సిటీలో దాదాపు అన్ని విగ్రహాల తయారీ కేంద్రాల్లో ఇట్లాంటి మట్టి విగ్రహాలనే తయారు చేస్తున్నారు. ప్రస్తుతానికి ఇక్కడ దాదాపు మూడు ఫీట్ల నుంచి మొదలుపెట్టి ఇరవై ఫీట్ల వరకు కూడా విగ్రహాలు ఉన్న విగ్రహాలను వీళ్ళు తయారు చేస్తున్నారు. మూడు వేల నుంచి ఇక్కడ రేట్లు స్టార్ట్ అవుతున్నాయి అంటూ కూడా చెప్తున్నారు. మరో రెండు రోజులైన వినాయక చవితి ఉన్న నేపథ్యంలో ప్రస్తుతానికి కస్టమర్లు కూడా ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఇప్పటికే విగ్రహాలను కూడా తీసుకెళ్తున్నారు. డైరెక్ట్గా వచ్చి విగ్రహాలు కొనుక్కోవడం కంటే ఇక్కడ ముందుగానే విగ్రహాల తయారీ కోసం ఆర్డర్ ఇచ్చే వాళ్ళే ఎక్కువగా ఉన్నారంటూ కూడా దీని మేనేజర్ చెప్తా ఉన్నాడు. ముందుగా వచ్చి వాళ్ళకి ఎట్లాంటి విగ్రహం కావాలి, ఎట్లాంటి వినాయకుడు ఎట్లాంటి స్టైల్లో కావాలి ముందే చెప్తే దాన్ని బట్టి తయారు చేసే తయారు చేసి వీళ్ళు డెలివరీ ఇస్తామంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. దాదాపు మూడు వేల నుంచి చిన్న విగ్రహాలు ఏవైతే ఉన్నాయో మూడు మూడు ఫీట్ల సైజ్ నుంచి విగ్రహాలు తయారు చేసి మూడు వేల రేట్ నుంచి దాదాపు ఇరవై ఐదు ముప్పై వేల వరకు కూడా ఇక్కడ విగ్రహాలు అందుబాటులో ఉన్నాయని కూడా చెప్తున్నారు. ప్రస్తుతానికి మేనేజర్ కూడా ఇక్కడే ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. దాదాపు చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ వీళ్ళు బిజినెస్ చేస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం సేల్స్ పెరుగుతూనే ఉన్నాయి, మంచి లాభాల్లో నడుస్తుంది అంటూ కూడా చెప్తున్నారు. ముఖ్యంగా ఈ మట్టి విగ్రహాలు తయారు చేయడం ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుంచి బిజినెస్ బాగుంది అంటూ కూడా వీళ్ళు చెప్తున్న పరిస్థితి. ఈ విగ్రహాల తయారీ కేంద్రం ఓనర్ కూడా మనతో ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ బిజినెస్ చేస్తారు?
నా పేరు కైలాష్ కుమార్ మండల్. నేను కనీసం ఒక నైన్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఇది మన మన మట్టి విగ్రహాలు తయారు చేస్తున్నాం. ఇది మన ఈకో ఫ్రెండ్లీ గణేష్. ఏదైనా హానికారక వస్తువులు మనం యూజ్ చేస్తలేము. ఓన్లీ మట్టి గణపతి తయారు చేస్తున్నాం. న్యాచురల్ ఐటెం, దానిలో పొల్యూషన్ కూడా ఏం లేదు. మన మంచి నీళ్ళలా మెల్ట్ అయిపోతుంది. ఇంతకుముందు మట్టి వినాయకి అంత డిమాండ్ రాకపోతుంది, కానీ ఇప్పుడు ఒక టెన్ ఇయర్స్ నుంచి మన మట్టి గణపతికి చాలా డిమాండ్ ఉంటుంది. అందరు మట్టి గణపతి తీసుకుంటున్నారు, మంచిగా జరుగుతున్నాయి. మన
ఇప్పటి వరకు ఎన్ని ఆర్డర్స్ వచ్చి ఉంటాయి మీకు?
నా దగ్గర ఈ సంవత్సరంగా త్రీ ఫిఫ్టీ విగ్రహాలు ఆల్రెడీ సేల్ అయిపో సేల్ అయిపోయినాయి. ఓకే, ప్రాబ్లం ఏం లేదు.
మంచిగానే
అంటే అందరూ మట్టి విగ్రహాలే అడుగుతున్నారా? వచ్చిన వాళ్ళంతా వేరే విగ్రహాలు కావాలి అని ఏమైనా అంటున్నారు?
ఎక్కువ అయితే మట్టి విగ్రహాలు అడుగుతున్నాడు. ఇప్పుడు చదువుకునేటోళ్ళు అందరూ మట్టి విగ్రహాలు వాడతాం, మనం పర్యావరణంగా కాపాడతాం అట్లా ఉంది. దాని గురించి దానికే మంచి.
అంటే ఏ రేంజ్లో విగ్రహాలు అమ్ముతున్నారు? త్రీ ఫీట్ విగ్రహం నుంచి ట్వంటీ ఫీట్ వరకు ఉన్నాయని కూడా చెప్తున్నారు.
నా దగ్గర
ఏ ఫీట్కి ఎంత రేట్ ఉంది?
నా దగ్గర ఒక సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది, సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది. ఒక లక్షన్నర దాకా విగ్రహాలు ఉన్నాయి నా దగ్గర.
అంటే ఏ రేంజ్లో ఎక్కువ సేల్స్ వస్తున్నాయి మీకు? ఏ రేంజ్లో ఎక్కువ ఆర్డర్స్ వస్తున్నాయి?
ఎక్కువ టెన్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ థౌజండ్ ఎక్కువ పోతుంది.
ఓన్లీ హైదరాబాద్ నుంచి వస్తున్నారా, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా వస్తారా మీకు?
చాలా చాలా దూరం, చాలా దూరం విజయవాడ, మన తాడేపల్లిగూడెం, చాలా దూరం గుంటూరు, ఇది నిజామాబాద్, చాలా దూరం దూరం నుంచి మన దగ్గర నుంచి రిక్వైర్మెంట్ ఉంది, తీసుకెళ్తున్నాడు. అక్కడ ఫోటో ఇచ్చిండు, ఫోటో ప్రకారం చేసి ఇచ్చినాం, అలా తీసుకుపోతున్నాడు.